నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పంచగవ్య దీపాన్ని ఏ రకంగా వెలిగించి ఆరాధించాలి, ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో గొడవలు, ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతున్నాయి. ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నా సరైన ఉద్యోగం దొరకటం లేదు. ఆర్థిక పరంగాను వ్యాపార పరంగాను ఇబ్బందులు చాలా ఎదుర్కొంటున్నాము. ఇలాంటి వాటితో బాధపడే వారికి ఒక చక్కటి పరిష్కారం అని చెప్పుకోవచ్చు. పూర్వం మహారాజులు వారి యొక్క రాజ్యం సుభిక్షంగా ఉండడానికి, ఆర్థిక పరిస్థితి బాగుండడానికని, ప్రజలందరూ సుఖంగా ఉండడానికని అప్పటి రోజుల్లో యాగాలు, పూజలు, హోమాలు వేద పండితుల చేత, పురోహితుల చేత చేయించేవారు. అలా చేయడం వల్ల రాజ్యంలోని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారని, అధిక శ్రమ ఉన్నా అధిక ఖర్చున్నా కానీ అప్పటి రాజులు ధనవంతులు కాబట్టి యజ్ఞాలు, హోమాలు అనే వాటిని నిర్వహించేవారు. కాలక్రమంలో రాజుల కాలం ముగిసిన తర్వాత కుబేరులు, ధనవంతులు లాంటి వారు, అంటే డబ్బులున్నవారు హోమాలు, యజ్ఞాలు పండితుల చేత తమ ఇంటికి పిలిపించుకొని చేయించుకునేవారు. ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. కాకపోతే చాలా ఖర్చుతో కూడుకుని ఉంటుంది. మరి సామాన్య ప్రజలకు వీలవుతుందా అంటే ఈ రోజుల్లో కనుక మనం చూసుకున్నట్లయితే ఇల్లు గడవని పరిస్థితిగా ఉంది. ఇద్దరు సంపాదిస్తేనే ఇల్లు గడిచే పరిస్థితిగా ఉంది. మరి ఇదంతా ఇంత ఖర్చు పెట్టుకుని ఇలాంటివన్నీ చేయాలంటే అందరి వల్ల కాదు కదా. అందువల్ల హోమాలు, యజ్ఞాలు చాలామంది కూడా చేయకుండా ఉన్నారు. కానీ చేయాలని మనసు కనిపిస్తుంది, చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఆ బాధను తీర్చడానికి ఇది ఒక మంచి దీపారాధనని చెప్పుకోవచ్చు. ఈ దీపాన్ని గనక మీరు వెలిగించి లక్ష్మీనారాయణ కటాక్షం మన ఇంట్లో పరిపూర్ణంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. ఈ దీపారాధన వెలిగించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దీనిని పంచగవ్య దీపం అంటారు. పంచ అంటే 5, కావ్య అంటే గోవు నుండి సేకరించిన 5 పదార్థాలని అర్థం. ఈ పంచగవ్య ప్రమితికి ఉపయోగించిన పదార్థాల మాటకి వెళితే కనుక ఆవు పాలు ఇంద్రుడుగాను, పెరుగు వాయుదేవుడుగాను, గోమూత్రాన్ని వరుణదేవుడుగాను, పేడను అగ్నిదేవుడుగాను, సూర్య భగవానుడు ప్రత్యేక వస్తువులను ఉపయోగించి తయారు చేస్తారు. అందుకే దీనిని పంచగవ్య దీపం అంటారు. ఈ దీపారాధన వెలిగించి పూజ చేయడం వల్ల దైవికమైన శక్తి వచ్చి తీరుతుంది. లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. ఇంతకీ ఈ దీపారాధన ఎప్పుడు చేయాలి, ఏ రకంగా వెలిగించాలి, ఏంటనేది అన్ని విషయాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా మీలో ఉంటే గనక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని నాతో పంచుకోండి. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం.
ఈ దీపారాధన మనం హాల్లో కానీ పూజా రూమ్లో కానీ వెలిగించుకోవచ్చు. ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటున్నారో అక్కడ ప్లేస్ అనేది శుభ్రం చేసి అమ్మవారి చిత్రపటం కానీ లక్ష్మీ సమేత విష్ణుమూర్తి పటం కానీ పెట్టుకుని చక్కగా దీపారాధన చేసుకుని ఈ దీపాన్ని హాల్లో కానీ పూజా రూమ్లో కానీ వెలిగించుకోవచ్చు. ఎప్పుడైనా స్టార్ట్ చేసే ముందు ఇల్లంతా చక్కగా ధూపం వేయండి. వేయటం వల్ల ఎలాంటి అతీత శక్తులు ఉన్నా కానీ అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. దానివల్ల మనం చేసే పూజల వల్ల మనకు సంపూర్ణ ఫలితం కలుగుతుంది. ఇక ఇక్కడ మీరు చూసేది పంచగవ్య దీపం. మనకు మార్కెట్లో ఇలాంటి పంచగవ్య ప్రమిదలు దొరుకుతాయి. కొందరికి వీలున్న పరిస్థితుల్లో ఈ పంచగవ్య దీపాలను తమకు తామే సొంతంగా తయారు చేసుకుని వెలిగించుకుంటారు. కుదరని వారు మనకు మార్కెట్లో దొరికే ఇలాంటి పంచగవ్య దీపాలను తెచ్చుకొని పూజలో ఉపయోగించుకోవచ్చు. వీటిని వెలిగించడం వల్ల యజ్ఞం చేసినంత ఫలితం మనకు కలుగుతుంది. అమ్మవారి ముందు కానీ అయ్యవారి ముందు కానీ ఈ పంచగవ్య దీపాలను 5 కానీ 1 కానీ మన అనుకూలతను బట్టి వెలిగించుకోవచ్చు. వెలిగించినప్పుడు కింద భాగం అంతా కూడా వెలుగుతుంది కాబట్టి ఒక మట్టి ప్రమిదలను ఏర్పాటు చేసుకుని దీపారాధన చేసుకోవాలి. ఇక్కడైతే నేను 5 పంచగవ్య దీపాలను వెలిగిస్తున్నాను. ఇక ఈ పంచగవ్య దీపాలకు చక్కగా పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. ముందుగా పసుపులో కాస్త పచ్చకర్పూరాన్ని మిక్స్ చేసి దాంతో చక్కగా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఎక్కడైతే సుగంధభరితం ఉంటుందో అమ్మవారు అక్కడికొచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది కాబట్టి ఈ రకంగా చేయండి. ఇక ఈ దీపాలను చక్కగా పెట్టుకోవడానికని ఒక ప్లేట్ అనేది ఏర్పాటు చేసుకుని పసుపు కుంకుమలు పెట్టుకొని అలంకరించుకున్న తమలపాకులు అనేది ఏర్పాటు చేసుకుని ఆ తమలపాకుల మీద మనం ఏర్పాటు చేసుకున్న పంచగవ్య దీపాలను ఉంచాలి. ఈ పంచగవ్య దీపాలను వెలిగించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ పంచగవ్య దీపాలను విశేషమైన రోజుల్లో కనుక మనం వెలిగిస్తే అద్భుతమైన ఫలితాలు మనకు లభిస్తాయి. అంటే అక్షయ తృతీయ రోజుల్లోనూ, లక్ష్మీ వ్రతాల్లోనూ, వరలక్ష్మి వ్రతాల్లోనూ, దీపావళి రోజుల్లోనూ, అక్షయ తృతీయ రోజుల్లో కనుక మనం వెలిగించుకున్నట్లయితే మరింత విశేషమైన ఫలితాలు లభిస్తాయి. అలానే ప్రతి శుక్రవారం శుక్రవారం వెలిగించడం వల్ల దాని నుంచి వచ్చే పొగ మొత్తం ఇంటిని దైవత్వం నింపుతుంది. ఒక డివోషనల్ ఫీలింగ్ అనేది మనకు కలుగుతుంది. ఈ రకంగా చేసుకోవడం వల్ల ఆర్థిక సమస్యలు పటాపంచలైపోతాయి. ఈ దీపారాధన మనం తూర్పు ముఖంగా పెట్టి దీపారాధన చేసుకోవాలి. శుక్రవారం సమయంలో వెలిగించుకునే పని అయితే శుక్రహోర సమయంలో అంటే 6 గంటల నుంచి 7 గంటల సమయంలో వెలిగించుకుంటే చాలా మంచిది. దీపారాధన వెలిగించడం వల్ల హోమం చేసినంత ఫలితం మనకు లభిస్తుంది. ఈ దీపారాధన నుంచి వచ్చే పొగ వల్ల ఇంట్లో ఉండే పొల్యూషన్ అంతా కూడా పోగొడుతుంది. ఇక ముందుగా మనం తడిపి ఉంచుకున్న ఒత్తులను మధ్య భాగంలో ఏర్పాటు చేసుకుని ఆవు నేతితో వెలిగించాలి. లేదా 2 ఒత్తులను వేసి దీపారాధన వెలిగించుకోవచ్చు. తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ఈ పువ్వులతో చక్కగా దీపాలను అలంకరించాలి.
ఈ రకంగా చేసుకున్న తర్వాత లక్ష్మి అమ్మవారికి సంబంధించిన మంత్రాలను చక్కగా కుంకుమతో పెట్టుకుంటూ పూజ చేసుకోండి. ముందుగా మీరు వెంకటేశ్వర స్వామి వారికి, కులదేవతకి నమస్కారం చేసుకున్న తర్వాతనే ఈ పూజను చేసుకోవాలి. శుక్రవారం రోజున మీరు చేసుకుంటే శుక్రహోర సమయంలో చేసుకోండి. అప్పుడే చాలా మంచి ఫలితం వస్తుంది. మీరు కోరుకునేది వెంటనే జరుగుతుంది. ఈ పంచగవ్య దీపాలను వెలిగించిన తర్వాత పువ్వులు, అక్షంతలను సమర్పించి నమస్కరించుకోవాలి. లక్ష్మీప్రదమైనటువంటి ఈ పంచగవ్య దీపాలను వెలిగించిన తర్వాత అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పచ్చ కర్పూరాన్ని కానీ లేదా జవ్వాదు పౌడర్ని కానీ ఈ దీపాలకు సమర్పించాలి. ఆ రకంగా చేసుకున్నట్లయితే అమ్మవారు మన ఇంటికి ఆహ్వానింపబడి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తర్వాత హోమంలో ఈ రకంగా కాస్త నెయ్యి వేసి వెలిగిస్తారు. అదే రకంగా ఈ పంచగవ్య ప్రమిద మొత్తం కూడా అగ్నిలో పూర్తిగా కాలాలి. అందుకని మధ్యలో నేతిని వేస్తూ పూర్తిగా కాలిన తర్వాత భస్మం అనేది మిగులుతుంది. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని వెలిగించుకోవాలి. మీరు దీపారాధన అంతా కూడా చేశారు. ఆ రోజు మొత్తం కూడా పూజా మందిరంలో అలానే ఉంచేయండి. ఇక దానిని ఆ రోజున మాత్రం మీరు కదపకండి. తర్వాత రోజున శనివారం రోజున తీయండి. ఆ తీసిన తర్వాత భస్మం వస్తుంది కదా, ఆ భస్మాన్ని అంతా కూడా మీరు కలెక్ట్ చేసుకొని ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని ప్రతిరోజు స్నానం చేసే టైంలో కాస్త మీరు నుదుటన పెట్టుకున్నట్లయితే లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అలానే విభూతిని నేతితో రంగరించి మనం పెట్టుకుని బయటకు వెళ్ళినట్లయితే ఏ పనుల కోసమైతే వెళ్తున్నారో ఆ పనులన్నీ సకాలంలో జరుగుతాయి. విశేషమైన ఇలాంటి పంచగవ్య దీపాలను వెలిగించడం వల్ల మన ఇంట్లో ఉన్న లోపాలు, దోషాలు తొలగిపోతాయి. ఎవరికైతే వ్యాధులు ఉన్నాయో అలానే ప్రతినిత్యం దీపధూప దీపాలతో దీపారాధన చేయడం వల్ల వారి జాతక రీత్యా, గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పంచగవ్య దీపం వెలుగుతున్నప్పుడు అవి పూర్తిగా అయిన తర్వాత వాటి నుంచి వచ్చే వాయువులు మన శరీరాన్ని, ఎముకలను అంటిపెట్టుకుని ఉన్న ఏ దోషాలైనా సరే ఈ పంచగవ్య వాయువులను ఆస్వాదించడం వల్ల అవి నశించిపోతాయి. అగ్ని చేత ఏ విధంగా కట్టెలు దహించబడతాయో అదే విధంగా మన శరీరంలో ఉన్నటువంటి ఏ దోషమైనా సరే కాల్చి వేసినట్లుగా అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతిరోజు మీరు 48 రోజుల పాటు కనుక మనం ఈ పంచగవ్య దీపారాధన గనక వెలిగించుకున్నట్లయితే 1 కానీ 5 కానీ మీరు అంటే మీ వీలును బట్టి 1 కానీ 5 కానీ మీరు వెలిగించుకున్నట్లయితే యజ్ఞం చేసినంత ఫలితం కలుగుతుంది. ఎవరైతే రుణ సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ పంచగవ్య దీపాన్ని వెలిగించితే అటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఈ పంచగవ్యం వెలుగుతుంటే మంచి వాసనలతో ఇల్లంతా వ్యాపిస్తుంది. దీనిని తీసుకుంటే ఏదో తెలియని ఆనందము, ఆధ్యాత్మిక భావాలను వంటివి కలుగుతాయి.
ప్రతి ఒక్కరికి యజ్ఞం హోమం చేసినంత ఫలితం కలగాలంటే తప్పకుండా ఈ పంచగవ్య దీపారాధన వెలిగించుకోవాలి. వెలిగించుకున్నట్లయితే మీకున్న సమస్యలు తీరిపోతే ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ దీపారాధన చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.